నమస్తే, news 24 teluguకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu naidu 75వ పుట్టినరోజు సందర్భంగా నర్సీపట్నం మున్సిపాలిటీలో స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడు ఆదేశాల మేరకు అంగరంగ వైభవంగా వేడుకలు నిర్వహించారు. 75 కేజీల భారీ పుట్టినరోజు కేకును మున్సిపాలిటీ 25వ వార్డు కౌన్సిలర్ చింతకాయల రాజేష్ కట్ చేశారు. అనంతరం నారా chandrababu naidu ప్రతిపాదించిన P4 model ద్వారా 2047 నాటికి మున్సిపాలిటీ మరియు గ్రామంలోని అన్ని పేదరిక కుటుంబాలను బంగారు కుటుంబాలుగా తీర్చిదిద్దాలన్న సంకల్పానికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను అంటూ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం వేడుకలకు హాజరైన కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున టపాసులు కాల్చి సందడి చేశారు. విందు భోజనంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. వందలాది మంది ప్రజలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
స్వామి ప్రతిజ్ఞ చేయాలి. బాబు లేడీస్ మగవాళ్ళు దగ్గర కొంచెం ఉండండి. లేడీస్ అంటే చూడండి స్వామి. బాబు స్టేజ్ కొంచెం రాజేష్ బాబు గారు వేదిక మీద రావాల్సిందిగా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా అధినేత నారా chandrababu naidu గారి 75వ పుట్టినరోజు. ఆయన నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి ఆయన లీడర్షిప్లోని, మెయిన్గా ఆయన లీడర్షిప్లో మేమంతా మన ఆంధ్రప్రదేశ్ చాలా అభివృద్ధి చెందాలని చెప్పేసి మెయిన్గా మేము టీడీపీ కార్యకర్తలు అయ్యి ఆయన లీడర్షిప్ ఎప్పుడు కలకాలం ఉండాలని కోరుకుంటూ ఆయన లీడర్షిప్లోనే మేము ముందుకు నడాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇంకోటి మా కార్యకర్తలు వీళ్ళందరూ కూడా భారీ ఎత్తున తరలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా భోజనాలన్నీ ఇక్కడ ఏర్పాటు చేసాం. అందరూ చేసి దయచేసి అందరూ చేసి వెళ్ళాలని కోరుకుంటున్నాను. మెయిన్గా 75వ పుట్టినరోజు కాబట్టి 75 కేజీల కేక్ కూడా కట్ చేయడం జరుగుతుందండి. దీంతో మొత్తం కార్యకర్తల్లో కూడా ఒక కొత్త ఉత్సాహం వచ్చింది. మెయిన్గా సీఎం రిలీఫ్ ఫండ్ ఒకటి అందజేసామండి. ఒక మన 26వ వార్డు మెయిన్గా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా అందజేసాం. 1,15,000, 1,30,000 ఇచ్చాము.